హాయ్, హలో, నమస్తే. నేను మీ Madala film traveller. కష్టజీవులు అని ఎందుకు అంటున్నాను అంటే, వీళ్ళు ఎక్కడి నుంచో బీహార్ నుంచి, నార్త్ ఇండియన్స్ అక్కడి నుంచి నార్త్ ఇండియా వైపు నుంచి వచ్చి ఇక్కడ హార్డ్ వర్క్ చేస్తారు. వీళ్ళకు 12 గంటలు డ్యూటీ టైం అంట. 12 గంటలు డ్యూటీ చేయాలి. చాలా హార్డ్ వర్క్ చేస్తారు. నెలకు 15,000 రూపాయల జీతము. ఎవరి ఫుడ్ వాళ్ళే వండుకోవాలి. మళ్ళీ వీళ్ళు ఉండడానికి చిన్న షెల్టర్ ఏర్పాటు చేస్తారు. వీళ్ళు ఇంత కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఇదే వర్క్ ఇక్కడ మన ఉన్న వాళ్ళు లోకల్ పీపుల్ చేయాలి అని అంటే రావటమే 11 గంటల 10, 10:30, 11 గంటలకు వస్తారు. మళ్ళీ అందులో మళ్ళీ టీ బ్రేక్ అంటారు, సిగరెట్ బ్రేక్ అంటారు, వాష్రూమ్ బ్రేక్ అంటారు, లంచ్ బ్రేక్ అంటారు, టీ స్నాక్స్ బ్రేక్ అంటారు. ఇన్ని రకాల బ్రేకులు తీసుకొని వాళ్ళు చేసేది రోజంతా చేసినా కూడా చక్కగా చేస్తే కూడా 12 గంటలలో కనీసం 5 గంటలు కూడా కంప్లీట్గా వర్క్ కరెక్ట్గా చేయరు. వీళ్ళని చూసి చాలా వరకు నేర్చుకోవాలండి. వీళ్ళని అక్కడి నుంచి ఎందుకు పిలిపించి ఇక్కడికి పిలిపించుకొని అంత దూరం నుంచి వాళ్ళతో పని ఎందుకు చేయించుకుంటున్నారు అనేది ఇప్పుడు మనకందరికీ అర్థమైందండి. సో కష్టే ఫలి అన్నారు. కష్టపడింది ఏది కూడా ఫలితం ఉండదు. సో మన వాళ్ళ కష్టము వీళ్ళ కష్టము చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందో. ఇక్కడ మేస్త్రి అంటే 1300, 1400, 1500 తీసుకుంటారండి రోజుకి. వాళ్ళు చేసే టైం వచ్చేసి, వాళ్ళు చేసే పని ఎంతసేపు అండి, కరెక్ట్గా గట్టిగా చేసే 5-6 అవర్స్ వాళ్ళు వర్క్ అవర్స్ చేసేది. వాళ్ళకి వీళ్ళకి ఉన్న తేడా ఇదండి. వీళ్ళని చూసి మనం చాలా నేర్చుకోవాలి. Thank you అండి, thank you very much. మరొక మంచి విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నేను మీ Madala film traveller. Subscribe.